Guys, welcome back to my channel. This is Prasad for you. ఈరోజు ఎండ తీవ్రత 40 డిగ్రీస్ ఉందని చెప్పేసి నేను మా ఫ్రెండ్స్ అయితే బీచ్కి వెళ్తున్నాం. ఇంటి దగ్గర వాళ్ళం. చూడండి, వీడియో మొత్తం పెడతా. అమరావతి వెళ్తున్నాం.
ఎండకు రెస్ట్ తీసుకున్నాం ఫ్రెండ్స్.
ఎర్రా మనోళ్ళు ఇంకా రావట్లేదు. Welcome to Amaravathi. అది చేప.
అమ్మా లాక్కండి అయ్యా.
వచ్చాం గాయస్ అమరావతిలో ఉన్న చెరువు దగ్గరికి అయితే. మేము తప్ప ఎవరూ లేరు ఇక్కడ. వాటర్ కూడా ఫుల్ గేమ్ లేవు అసలు, మోకాళ్ళ వరకే ఉన్నాయి లోతు. ఎంజాయ్గా ఉంది కానీ ఇసుక లోతులో మాత్రం ఊబీలు ఉన్నాయంట, చాలా మంది చెప్పారు. రీసెంట్గా ఒక అబ్బాయి కూడా చనిపోయాడంట. మేము అందుకే లోతుకి వెళ్ళట్లేదు, పై పైన వాటికి ఆడుకుంటున్నాం సరదాగా. మేమిద్దరం ఇక్కడ ఉన్నాం, ఇంకో ముగ్గురు మా ఫ్రెండ్స్ అవతల ఉన్నారు. ఇది గాయస్ ప్లేస్ అయితే మేము వచ్చింది. చూడండి ఎలా ఉందో. అదిగో మా ఫ్రెండ్స్ అయితే అక్కడ ఆడుతున్నారు, రమ్మంటే కూడా రావట్లేదు ఇటు. కొంచెం లోతుందంట అక్కడ, మేము మాత్రం వెళ్ళలేదు. ఇంకా ఇదే లోతు ఇక్కడ, ఇంకొంచెం ముందుకెళ్తే కొద్దిగా లోతుంది చాలు. ఇంకా మేము వెళ్ళట్లేదు ఎక్కువ లోతుకి, ఎందుకంటే ఎక్కడ ఏం ఉండిద్దో తెలియదు కదా. అదే అంటారు కదా, ఏ పుట్టలో ఏ పాము ఉండిద్దో ఎవరికి తెలియదని. సో అందుకనే మేము వెళ్ళట్లేదు. వీడైతే నాగులవి కర్ర పెట్టి కూడా చూస్తున్నాడు లోతుంటే వెళ్ళకూడదని.
పట్టుకుంటా పట్టుకున్నా అమ్మో వెళ్ళిపోయేవాడు.
అరే నువ్వు మొత్తం డ్రాయర్ మీద కనబడుతున్నారా?
హాయ్ ఫ్రెండ్స్,
చెప్పండి రా.
Hi friends, please subscribe my channel friends.
మొత్తానికి అయితే అమరావతి ఈ రోజు అయితే ఫుల్ ఎంజాయ్ అనమాట. చాలా బాగుంది. కానీ వచ్చేవాళ్ళు మాత్రం జాగ్రత్త, ఇసుక మొత్తం దిగిపోతుంది కాలేస్తుంటే లోపలికి, ఎక్కడ ఏముండిద్ది ఎవడికి తెలీదు.
మధ్యలో ఊబిలోండి.
మధ్యలో ఊబీలు కూడా ఉన్నాయంట. దింకెళ్ళాలి. అరే అరే ఈసలి ఈసలి గునా గేమ్స్ కనపడుతుంది వెనకాల. అయ్యో స్విమ్మింగ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఉప్పల్ పాడు పాడు ఉప్పల్ పాడు పాడు.
అది గాయస్, మేము ఉన్న చోట అయితే అమరావతి. మేము ఎగ్జాక్ట్లీ ఎక్కడున్నామంటే టెంపుల్ దగ్గర నుంచి కొంచెం ముందు ఉన్నాం. ఇక్కడైతే మోకాళ్ళ లోతు కంటే ఎక్కువ లేదు లోతు. మీరు రావాలనుకుంటే ఇటు సైడ్ రాండి, కొంచెం ఫన్గా ఎంజాయ్ చేసి వెళ్ళొచ్చు. ఇంకా అంతకు మించి లోతు వెళ్ళారంటే మాత్రం చాలా లోతు ఉందంట. ఊబిలు కూడా ఉన్నాయి ఇక్కడ, చూసుకొని దిగండి దిగాలనుకుంటే గాయస్. అది
ఫ్రెండ్స్ లంగా అయితే పరిగెడుతున్నాడు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, సండే ఇవాళ అమరావతి ఏమంటారు దీన్ని? ఫుల్ ఎంజాయ్ చేసి వచ్చాం ఫ్రెండ్స్.
అమరావతికి వచ్చాం. టెంపుల్ ముందుకు వచ్చి ఇలా ఇది చేస్తున్నాం. మోకాళ్ళ లోతు నీళ్ళు ఉన్నాయి. ప్రశాంతంగా సండే గడిచిపోయింది ఇవాళ. Happy share like subscribe.
అరే ఒక లైక్ చెప్పండి రా,
Bro like చేసుకోండి దయచేసి.
లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
చేసేస్తారా. దానికి మా అమరావతి ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక వెళ్ళిపోతున్నాం ఇంటికి అందరం కలిసి. ఆకలేసింది, చిప్స్ ప్యాకెట్ తింటున్నాడు అనమాట ఈడు. బాయ్ ఫ్రెండ్స్, ఇంకా ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ చేద్దాం. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం గట్టిగా.
లైక్ ఫ్రెండ్స్, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెప్పు. అంతేనా? మంచి మాటలు ఏమన్నా చెప్పురా.
మంచి మాట నేను జాగ్రత్తగా ఉండండి, హ్యాపీగా ఉండండి, ఎంజాయ్.
అంతే.